Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే మార్కెట్కి అయితే వెళ్తా ఉన్నానండి. ఎందుకు అనుకుంటున్నారు కదా, మామిడికాయల కోసం. మామిడికాయ పచ్చడి పెడదామని చెప్పేసి ఇంకా ఫైనల్గా ఇవాళ డిసైడ్ అయ్యాను. వన్ వీక్ నుంచి అనుకుంటున్నాను ఏ రోజుకి ఆ రోజు పెడదామని చెప్పి, అస్సలు కుదరట్లేదు. సో ఇంక ఇవాళ అయితే మాత్రం ఖచ్చితంగా మామిడికాయ పచ్చడి పెట్టాల్సిందే అని చెప్పి ఉదయాన్నే ఫైవ్ థర్టీకి లేచాను. ఇంకొంచెం ఫేస్ వాష్ అది చేసుకొని సిక్స్ ఆ టైంకి ఇంకా మార్కెట్కి అయితే వచ్చాను. ఎందుకంటే ఫైవ్ థర్టీకి మార్కెట్ ఇంకా ఓపెన్ చేయరంట. సో ఇప్పుడే ఓపెన్ చేస్తూ ఉన్నారు చూడండి. మొత్తం అన్నీ కూడా లోడ్ వస్తూ ఉన్నాయి వెజిటేబుల్స్ అన్నీ. ఉదయం పూట కనుక వస్తే చాలా ఫ్రెష్గా ఉంటాయండి రైతు బజార్లో మాత్రం. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అన్నీ పొద్దు పొద్దున్నే బాగా ఫ్రెష్గా దొరుకుతాయి. బయట కంటే కూడా ఇక్కడ కొంచెం ప్రైస్ కూడా తక్కువే ఉంటుంది. సో నేనైతే మాత్రం ఇంకా టైం లేదు, నేను వెళ్ళి మళ్ళీ టిఫిన్ చేయాలి, బాక్స్ ప్యాక్ చేయాలి. సో ఫస్ట్ అయితే మాత్రం మామిడికాయల కోసమే వచ్చాను, మామిడికాయలు తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి. సో ఇంక ఇక్కడైతే మామిడికాయలు స్టార్టింగ్లోనే ఉన్నాయి, ఆ లోపలంతా తిరిగే పని లేకుండా స్టార్టింగ్లోనే ఉన్నాయి. అయితే అంత పులుపు లేదండి ఇక్కడ. సో కొంచెం వాళ్ళు కట్ చేసి ఇచ్చారు, పులుపు చెక్ చేసే తీసుకోండి అమ్మా అని చెప్పి. చూడడానికి మాత్రం చాలా గ్రీన్ కలర్లో ఉన్నాయి కానీ అసలు పులుపు లేవు. అంటే అప్పటికే పులుపు తగ్గింది కొంచెం. మనం మార్చ్ స్టార్టింగ్లో తీసుకుంటే బాగుండేమో. చాలామంది నాకు కామెంట్స్లో మే ఎండింగ్కి పెట్టండి బాగా పుల్లగా ఉంటాయని అన్నారు. నాకు అర్థం కాలేదు. అంటే స్వీట్ వచ్చేస్తాయి కదండి మే అంటే, తీపిగా మనకి మామిడి పళ్ళు దొరుకుతాయి కదా, మరి ఎందుకు అలా చెప్పారో నాకు అర్థం కాలేదు. ఒకసారి నీట్గా అంటే కొంచెం క్లారిటీగా కామెంట్ పెట్టరా, నాకు అర్థం కాలేదు. సో ఇంక నేనైతే మాత్రం ఇప్పుడు తీసుకుంటున్నాను. వేరే దగ్గర ఇంకొక ఆవిడ దగ్గర తీసుకున్నాను అనమాట. కేజీ ముప్పై ఐదు రూపాయలకి, ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు వాళ్ళు. వాళ్ళు పీస్ లెక్కన అమ్ముతున్నారనమాట. సో ఇక్కడ కట్ చేసి ఇస్తే పుల్లగానే ఉంది, బాగా పుల్లగా ఉంది. సరే అని చెప్పి ఇంక ఇవైతే తీసుకున్నాను. మెయిన్గా ఏంటంటే పుల్లగా ఉంటేనే బాగుంటాయి కదండి. కొంచెం పులుపు తగ్గినా సరే పచ్చడి అంత ఇదిగా ఉండదు కదా, బూజు వచ్చేస్తుంది అంటారు. సో నేనైతే ఇదివరకు అంత ఎక్కువ క్వాంటిటీ పెట్టేదాన్ని కాదు. లాస్ట్ ఇయర్ ఒక పది కాయలు పెట్టాను, ఇప్పుడేమో ఒక పాతిక కాయలు అయినాయి అనమాట అవి. సో ఒక పాతిక కాయల వరకు పెడదామని చెప్పేసి ఇంక ఉదయాన్నే అయితే వచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడైతే కేజీ థర్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నారు. మరి మీ ఊర్లో ఎలా ఇస్తున్నారో నాకు చెప్పండి. ఏం లేదు, తెలుస్తాయి కదా ఊరికే, అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పేసి. సో ఇంకా ములక్కాడలు మామిడికాయ ఒక్కటే తీసుకున్నాను, ఇంక వేరేవేం తీసుకోలేదు. మళ్ళీ రెండోసారి వెళ్తాం కదా మామిడికాయలు ముక్కలు కొట్టడానికి, సో అప్పుడు తీసుకుందాంలే వెజిటేబుల్స్ ఏమైనా అని చెప్పి ఇంక ఇప్పుడైతే కాయగూరలు ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా ఒక్కటే తీసుకొని వచ్చేసాను. ఇంక ఈ లోపల మీకు తెలుసు కదా స్టవ్ మీద టీ పెట్టేసి వెళ్తాను నేను అని చెప్పి. అంటే పక్కనేనండి, టెన్ మినిట్స్లో వచ్చేయచ్చు. నేను ఏదైనా ఎక్కువ కొంటేనే టైం పడుతుంది. అది కాకుండా భవానీ ఉంది కదా, సో అందుకని తనకు చెప్పేసి వెళ్ళాను అనమాట.
ఇంకా రాగానే ఇంకా అవి మరిగిపోయాయి. నేను ఒక టెన్ మినిట్స్లో వచ్చేసాను. ఓన్లీ మామిడికాయలు ఒక్కటే కదా తీసుకొని వచ్చేసాను. తర్వాత ఇంకా టీ అయితే ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు మా ఆయన కోసం అయితే ఆ ముందు రోజు కాలీఫ్లవర్ పకోడీకి తడిపి పెట్టాను అనమాట. సో కాలీఫ్లవర్ పకోడీ ఉన్నాయి, ఇంకా అవైతే ఫ్రై చేసేసి ఇంకా మా ఆయనకి ఇచ్చేస్తా ఉన్నాను. అలాగే ఇంకొచ్చి పల్లి చట్నీ కూడా చేశాను. ఇంక ఇక్కడైతే దోశలు వేస్తూ ఉన్నా. ఇవాళ దోశ పిండి ఇడ్లీ పిండి హాఫ్ హాఫ్ కొంచెం కొంచెం ఉంది, రెండింటిని కలిపేసాను అనమాట. కలిపేసి వేస్తూ ఉన్నాను దోశలు. మామూలు దోశలాగే వస్తాయి, అదేం కాదు. కాకపోతే కొంచెం మధ్యలో కొంచెం రవ్వలాగా అట్లా ఉంటుంది అంతే, కానీ బాగున్నాయి అన్నమాట అట్లలాగాన. సో ఇంకా కాలీఫ్లవర్ పకోడీ అయితే ముందు రోజు చికెన్ పకోడీ కొంచెం కలిపాను కదా, పిల్లలు తిన్నారు కదా చికెను, సో అందుకని వాళ్ళ కోసం కొంచెం కాలీఫ్లవర్ కూడా కలిపి పెట్టాను అనమాట. సో అదైతే ఉంది, ఇంకా లక్కీగా అదే పెట్టేశాను. ఇంకా రసం ఉన్నాయి, కొంచెం పెరుగు, తర్వాత కొంచెం ఆ నెత్తాళ్ళ పచ్చడి, ఇంక ఇట్లా ఉన్నాయన్నమాట. సో అవి ఇవి అలా కలిపి మా ఆయనకి బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా మా పెద్దోడైతే స్కూల్కి వెళ్ళనని, అమ్మ ఇంకా ఎలాగో మండే నుంచి హాలిడేస్ అనమాట వాళ్ళకి, అమ్మ ఇంక టూ డేసే కదా మేము వెళ్ళము, ఎవరు రావట్లేదు అని చెప్పి. చూసారు కదా వాడి ఫేస్ ఎలా పెట్టుకొని వెళ్తూ ఉన్నాడు. అమ్మ ఇంక మేము వెళ్ళాం, ఆటో అంకుల్కి చెప్పేస్తాం రావద్దని చెప్పి అంటే నేను తిట్టి ఫస్ట్ టిఫిన్ తినండి అని చెప్పేసి ఇంక తీసుకెళ్ళాను అనమాట. టిఫిన్ తీసుకెళ్ళి ఇచ్చేసాను. భవానీ ఏమో ఇంకా సామాన్లు అవన్నీ కూడా కొన్ని చేత్తో ఉంటే కడిగేసింది, డిష్ వాషర్లో పెట్టేసింది. సో ఇంకా ఆ సామాన్ల డ్యూటీ అంతా కూడా భవానీ చూసుకుంది. ఇంకా బట్టలన్నీ కూడా భవానీ ఆరేసేసింది. ఇంక నేనేమో గ్యాస్ అవన్నీ కూడా నీట్గా కడిగేసి ఇల్లంతా నీట్గా తుడిచేసి మాప్ పెట్టేశాను పూజ చేసుకుందాం అని చెప్పి. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈ మామిడికాయలు ఇవన్నీ కూడా కడిగేస్తే ఒక పని అయిపోద్ది కదా, అంటే కొంచెం ఆరబెట్టేస్తే తడి లేకుండా ఆరిపోతాయి. ఆ తర్వాత ముక్కలు కొట్టించుకోవాలి కదా. సో ఈ ముక్కలు కొట్టడానికండి బాబు అసలు ఎంత ఎండ ఉందంటే లెవెన్ ఆ టైంకి వెళ్ళాము. అంటే అసలు ఉదయాన్నే వాళ్ళు కొట్టమని చెప్పారు, అంటే వాళ్ళు కాయగూరలు అమ్ముతున్నారు. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే టెన్ తర్వాత రమ్మన్నారనమాట ముక్కలు కొట్టడానికి. ఆ తర్వాత మళ్ళీ ఇంకా మా మరిది నేను వెళ్ళాం అనమాట ముక్కలు కొట్టడానికి. సో ఇదిగోండి మొత్తం ఒక పాతిక కాయలు ఇలా నీట్గా తుడిచేసి అలా పెట్టేసాను అనమాట. కొంతసేపు ఎండిపోయిన తర్వాత తీసుకెళ్దాంలే అని చెప్పేసి. ఆ తర్వాత ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుంటా ఉన్నాను. వచ్చేటప్పుడు పది రూపాయలకి మందార పూలు చాలా ఇచ్చారండి, రెడ్ కలర్ మందార పూలు చాలా బాగున్నాయి, అంటే విచ్చుకున్న పూలు అనమాట. సరే అని చెప్పి ఇంకా చామంతి పూలు కూడా తెచ్చుకున్నాను. కాకపోతే ఇంకా మందార పూలే ఎక్కువ ఉన్నాయి కదా అనేసి ఇంకా అవే పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. అయితే మళ్ళీ కామెంట్లు అడిగారు ఏంటి అంటే, భారతి నువ్వు ప్రతిరోజు దీపాలు కడుగుతావా లేదా అలాగే పెట్టేస్తావా అని. కడుగుతానండి, ఏం లేదు, ఇది ఉంటుంది కదా సోపు, కొంచెం లిక్విడ్ వేసేసి జస్ట్ అలా కడిగేస్తాను తప్ప పీచు పెట్టి మనం తెల్లగా రావడానికి షైనింగ్ రావడానికి తోముతాం కదా పీతాంబరం పెట్టి, అట్లా ఏం తోమను. వారానికి ఒకసారి లేదా టెన్ డేస్కి ఒకసారి అట్లా మాత్రం పీతాంబరం నిమ్మకాయ పెట్టి క్లీన్ చేస్తాను. ఇంకా రోజు పూజ చేసేటప్పుడు మాత్రం మామూలు విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ ఒక డ్రాప్ వేసేసి చేత్తోనే ఇంక ఇలా కడిగేసి తెచ్చేసుకుంటా అనమాట. కడగకుండా అయితే మాత్రం పెట్టను. ఇది వరకు చెప్పే కదా టిష్యూతో తుడిచేదాన్ని. అలా వద్దు భారతి, పూజ ఫలితం ఉండదు, దీపాలు ఎప్పుడైనా సరే వాటర్లో తడపాలి, ఆ జిడ్డంతా నీట్గా క్లీన్ చేసి వాటర్లో తడిపి పెట్టాలి అన్నారు. అందుకే నేను అప్పటి నుంచి విమ్ లిక్విడ్ తోటి దీపాలని కడిగేసి ఇంక ఇలాగా మామూలుగా పూజ చేసుకుంటా అనమాట. ప్రతిరోజు కూడా నేను దీపాలు అయితే కడుగుతాను పూజ చేసిన ప్రతిసారి. అంటే మళ్ళీ రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు, అందుకే చెప్తున్నా. ఆ తర్వాత ఇంకా ఆ రెండు దీపాలే వెలిగించాను, పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఒకవైపు వంట చేస్తూ ఉన్నా. ఇవాళ మునక్కాయ మామిడికాయ ఇగురులాగా వండేసాను అనమాట. ఎక్కువ మసాలా ఏం లేకుండా టమాటా ఉల్లిపాయతోటి ఇగురులాగా వండేసాను. అలాగే రసం ఉన్నాయి, కొంచెం పెసరపప్పు అయితే ఉడకబెట్టేసాను ముద్దపప్పు లాగా. ఎందుకంటే ఇంక ఇప్పుడు ఆవకాయ పెట్టుకుంటున్నాం కదా, ముద్దపప్పు ఆవకాయ తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇదంతా పచ్చడి పట్టడానికి టైం పడుతుంది కదండి, మళ్ళీ మధ్యాహ్నం భోజనం లేట్ అయిపోతుందని ఇంక వంట అంతా చేసేస్తున్నా. ఒకవైపు వంట చేస్తూ ఒకవైపు ఇంకా వేరే పని చేస్తూ ఉన్నా అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఉప్పు, అలాగే ఇవి ఆవాలు, ఆవు పిండి చేసుకోవాలి కదా అందుకని చెప్పి ఇవన్నీ ఇట్లా ప్లేట్లో అయితే వేసేసి ఎండలో పెట్టేస్తా. ఒక వన్ అవర్ అలా ఎండింది బాగా. ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉందండి. సో ఎండలో పెడితే కొంచెం బాగా పౌడర్ అనేది బాగా వస్తుంది అనమాట. అంటే మధ్యలో ఎక్కడ కూడా ఇట్లా లేక పలుకులు పలుకులుగా లేకుండా ఎండలో పెడితే మనకి మంచిగా పౌడర్ అవుతుంది తడి లేకుండా. అందుకని చెప్పేసి ఇంకా ఆవాలు కూడా పెట్టేశాను, ఇంకా కల్లుప్పు కూడా మేడ మీద పెట్టేసాను అనమాట. ఆ తర్వాత ఇంక ఈ మామిడికాయలు ఇవన్నీ కూడా తీసుకొని అయితే మార్కెట్కి వచ్చేసాము. ఇదిగోండి. కానీ ఇతన్ని చూస్తే మాత్రం నాకు చాలా బాధ వేసిందండి. అంటే చాలా ఎండ ఉంది, ఆ ఎండలో కూర్చొని కొడతా ఉన్నారు. అంటే ఆ కొంచెం నీడ ఉందన్నమాట. నేను అప్పటికి ఇంక వేరే దగ్గర ఎక్కడైనా కూర్చోండి, ఎందుకు ఎండలో కూర్చోన్నారంటే, ఆ కాదమ్మా ఇక్కడైతేనే తెలుస్తుంది వచ్చిన వాళ్ళకి, లోపలైతే అంటే వాళ్ళు ఉన్నారో లేదో మామిడికాయ కొట్టే వాళ్ళని చెప్పి వెళ్ళిపోతారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా అతను అక్కడే కూర్చో ఉన్నాడు. నాకైతే చాలా బాధ వేసింది. కానీ తప్పదు, ఎవరి పని వాళ్ళు ఇంకా ఎంత కష్టమైనా చేస్తారు కదా. నేనేంటంటే సెవెన్ కేజీస్ మాత్రం ఈ కాయలు తీసుకున్నాను. ఒక కేజీ మాత్రం కొంచెం బంగినపల్లి లాగా ఉన్నాయి కదా అవి తీసుకున్నా. అదేంటి అంటే ఇంట్లోకి వంటకి ఏదైనా మనం ఇంట్లో చేసుకుంటాం కదా, సో అందుకని చెప్పి ఆ కేజీ మాత్రం సపరేట్గా కొట్టించాను. మిగతావన్నీ కూడా ఇంక ఇట్లాగే వాళ్ళకి తెలుస్తుంది కదా. సో నేనైతే మామిడికాయ పచ్చడి పెట్టడంలో అంత ఎక్స్పీరియన్స్ అయితే నాకేం లేదండి. కొంచెం కొంచెం పెట్టుకుంటాను, ఒక కాయ రెండు కాయలు అలా పెట్టేదాన్ని. లాస్ట్ ఇయర్ చెప్పాను కదా పది కాయలు పెట్టడం వల్ల చాలా బాగా వచ్చింది, అందరూ బాగుంది భారతి అని చెప్పి చెప్పారు పచ్చడి. అంటే మా అమ్మ పిన్ని వాళ్ళకి ఇచ్చాను, భవానీకి ఇచ్చాను, శ్రావణికి ఇచ్చాను, మా ఫ్రెండ్కి ఇచ్చాను, ఇట్లా కొంతమందికి ఇచ్చాను. సో వాళ్ళందరూ పచ్చడి తిని చాలా బాగుంది అని అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఈసారి కొంచెం ఎక్కువ కాయలు పెడతా ఉన్నాను అనమాట. కానీ అనుకుంటాం కానీ చాలా పెద్ద పని అండి బాబు. ఒక కాయ రెండు కాయలు పెట్టడం ఈజీ, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టాలి అంటే మాత్రం కష్టమే. సో ఇంకా అతనేమో అక్కడ ముక్కలు కొడతా ఉంటే నేను ఇంక ఇక్కడ కాయగూరలు అవి తీసుకుంటా ఉన్నాను అనమాట.
ఎక్కువ కూడా తీసుకోలేదు, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తీసుకుందాంలే అని చెప్పి. ఇంకా తోటకూర బాగుంది అందుకని తోటకూర తీసుకున్నాను. అంటే ఇంకా అయిపోతుంది కదా, ఇప్పుడు టైం లెవెన్ అయ్యింది. సో మార్కెట్ అంతా అయిపోతుంది కాబట్టి వాళ్ళు కొంచెం తక్కువ ప్రైస్కే ఇస్తారు. కానీ మనకి ఫ్రెష్ వెజిటేబుల్స్ కావాలి అంటే మాత్రం ఉదయాన్నే అనమాట. సో బర్బాటీ అయితే ట్వంటీ రూపీస్ ఉందండి, హాఫ్ కేజీ ట్వంటీ రూపీస్. ఆ తర్వాత ఇంకా ట్వంటీ రూపీస్కి మూడు కట్టలు ఇచ్చేసారనమాట ఆకుకూర. ఎందుకంటే ఎండకి ఇంకా పాడైపోతాయి కదా, ఇంక అందుకని ఇచ్చేసారు. ఆ తర్వాత ఇవి స్వీట్ కార్న్ కూడా ఐదు యాభై రూపాయలకి ఐదు ఇచ్చారు. కాకపోతే కొంచెం చిన్నగా ఉన్నాయి, సరే ఏదో ఒకటిలే అని. ఎందుకంటే ఈ మధ్య అసలు స్వీట్ కార్న్ ఎందుకో దొరకట్లేదు, సరే అని చెప్పి స్వీట్ కార్న్ ఎక్కువ కొనలేదు వెజిటేబుల్స్. బెండకాయలు కూడా తక్కువగానే ఉన్నాయండి, కేజీ ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. సో ఒక కేజీ బొరబాటి తీసుకున్నాను, బొరబాటి కూడా ఒక హాఫ్ కేజీ ట్వంటీ రూపీసు. ఒక రెండు మూడు రకాలు తీసుకున్నాను అంతే, ఆకుకూరలు అట్లాగా. సో ఇంకా అవన్నీ సర్దాలి. ఆ తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత వెంటనే ఆ మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇట్లా ఆరబెట్టేస్తా ఉన్నా. అయితే ఇంకా భవానీ నేను కలిసి ఇదిగోండి వాటిలో టెంకలు కొంచెం పైన ఒక లేయర్ లాగా వస్తుంది కదా, అవన్నీ తీయడానికి దాదాపు టూ అవర్స్ పట్టిందండి. అంటే చాలా టైం పట్టేసింది. ఇంకా అవన్నీ కూడా తీసేసి అలా క్లాత్ మీద అయితే వేసేస్తా ఉన్నాం అనమాట, కొంచెం ఆరుతాయి కదా అని చెప్పేసి. కానీ అండి దీనికి మాత్రం చాలా ఎక్కువ టైం పట్టింది. అంటే ఆ టెంకలు అవన్నీ తీసి వాటి లోపల ఉన్న ఒక చిన్న లేయర్ లాగా ఉంటుంది కదా, అవన్నీ తీసేయడానికి మాత్రం దాదాపు ఒక గంట పైనే పట్టింది, గంట గంటన్నర పట్టింది. అయితే హాల్లో కూర్చోలేకపోతున్నాం, చాలా వేడిగా ఉంది. అందుకని మళ్ళీ అవన్నీ కూడా ఇట్లా రూమ్లోకి అయితే తీసుకొచ్చేసాం అనమాట. సో అవన్నీ తీసేసిన తర్వాత ఇంకా ఆవాలు అవన్నీ కూడా ఎండలో పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా కొంచెం బాగా ఎండిపోయాయి. అది మళ్ళీ తీసుకొచ్చేసి ఇట్లా ఆవు పిండి అయితే చేసుకుంటా ఉన్నాను. అయితే సాల్ట్ లాస్ట్ టైం నేను ఆ కల్లుప్పు అలాగే వేసాను. కల్లుప్పుని పౌడర్ చేసి ఎండలో పెట్టు భారతి అన్నారు. సో ఇదంతా కూడానండి లాస్ట్ టైం మీరు చాలామంది నాకు కొన్ని సజెషన్స్ ఇచ్చారు, అవన్నీ కూడా ఇయర్ ఫాలో అయ్యాను నిజం చెప్పాలంటే. కాకపోతే కారం మాత్రం పట్టించుకోలేకపోయాను, నాకు టైం లేక అంత తెలియక. సో డీమార్ట్ నుంచే తీసుకున్నాను మూడు రకాల కారము. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, అన్నీ కూడా పచ్చళ్ళ కారమే. ఒకటి సూర్య అని చెప్పి పచ్చళ్ళ కారం అని చెప్పి డీమార్ట్లోనే ఉంది ప్యాకెట్. సో ఇది దీని ప్రైస్ త్రీ హండ్రెడ్ అలా ఉంది. సో ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే డీమార్ట్ వాళ్ళ కారం ఉంది, పచ్చళ్ళ కారం అని డీమార్ట్ వాళ్ళ ప్యాకింగ్ ఉంటుంది కదా, సో అదనమాట. సో ఇదిగోండి, ఇది వచ్చేసి సూర్య కారము. రైట్ హ్యాండ్లో ఉండేది వచ్చేసి డీమార్ట్ వాళ్ళ కారం అనమాట. నాకు తెలిసి డీమార్ట్ కారం చాలా బాగుందండి. మరి అది కల్తీయా కలర్ కలిపారా నాకైతే తెలియట్లేదు, కానీ మంచి ఘాటు వాసన వస్తుంది, ప్లస్ కలర్ కూడా చాలా రెడ్గా ఉంది సూర్య ప్యాకెట్ కంటే కూడా. ఆ తర్వాత ఇది వచ్చేసి మామూలు ఆశీర్వాద్ కారము, ఆశీర్వాద్ కూర కారం అనమాట. అది కారం ఉంటుంది, కలర్ మాత్రం కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఇవి మొత్తం కూడా కేజీన్నర కారం అండి ఇంచుమించు.
సో అన్నీ కూడా కరెక్ట్గా కొలత ప్రకారమే తెచ్చిపెట్టుకున్నాను ఆల్రెడీ నేను. కానీ నేను మాత్రం ఒకవేళ మీరు ఎవరైనా కారం తెచ్చుకోవాలి అంటే మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా డీమార్ట్లో వాళ్ళు పచ్చళ్ళ కారం అని అమ్ముతున్నారు, అదే తెచ్చుకోండి. అది ప్రైస్ కూడా తక్కువ ఉంది, మంచి ఘాటు కలరు చాలా బాగుందన్నమాట. సో అది కల్తీ ఉంటుంది భారతి అంటే మాత్రం ఇంక నేనేం చేయలేను, నాకు తెలియదండి నిజంగాన. సో నాకు తెలిసినంత వరకు చూస్తుంటే మాత్రం డీమార్ట్లో వాళ్ళు అమ్మే కారం చాలా బాగుందన్నమాట. సో అన్నీ ఇంకా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆవు పిండి, ఉప్పు, ఆయిల్, కారము అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. మా వాళ్ళు ఎవరిని రావద్దని చెప్పాను. అరే ఒక వన్ అవర్ నా దగ్గరికి ఎవరు రావద్దురా అని చెప్పాను అనమాట. పిల్లలందరూ ఇంకా రూమ్లోనే ఉన్నారు. వాళ్ళందరికీ భవానీ కాపలా కాస్తూ ఉంది బయటికి రాకుండా. అయితే ఇంకా ఇక్కడ కొలత చూడండి, నేను నాలుగు గిన్నెలు మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారం అండి, అన్నీ అలాగే కొలత ప్రకారం తీసుకున్నాను అనమాట. సో నాకు ఇక్కడ ఏంటి అంటే సెవెన్ గిన్నెలు వచ్చాయి, ఏడు గిన్నెలు మామిడికాయ ముక్కలు వచ్చాయి. సో అప్పుడు ఏంటి అంటే దాని ప్రకారంగా కారం అవన్నీ కలుపుకుంటా ఉన్నాను. నా దగ్గర పెద్ద పెద్ద గిన్నెలు లేవండి, అందుకని చెప్పి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది కా ఇవన్నీ కలపడానికి. ఫస్ట్ అయితే కొలత పెట్టేసుకున్నాను. కొలత పెట్టి మళ్ళీ ఆ క్లాత్ మీదే వేసేసాను అనమాట మామిడికాయ ముక్కలన్నీ. ఇప్పుడు ఈ గిన్నెలో మసాలాలన్నీ కూడా కలుపుకుంటున్నాను, అంటే కారము, సాల్ట్, అలాగే ఆవపిండి ఇవన్నీ. సో నాలుగు గిన్నెలకి ఫస్ట్ ఒక గిన్నె కారం తీసుకున్నాను చూడండి. ఆ తర్వాత మొత్తం ఇంకొక మూడు గిన్నెలు ఎక్స్ట్రా ఉన్నాయి కదా, సో మూడు గిన్నెలకి ఇంకొక గిన్నె కారం, అంటే కొంచెం వెల్తీగా తీసుకుంటున్నాను. ఫుల్గా నాలుగు కప్పులు ఉన్న మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారం ఫుల్గా తీసుకున్నాను. మూడు కప్పులు మామిడికాయ ముక్కలకి మాత్రం కొంచెం వెలితిగా తీసుకున్నాను అనమాట. సో మీకు అర్థమయ్యేలాగా, అంటే మామిడికాయ పచ్చడి గురించి అందరికీ తెలిసిందే, ఎందుకంటే అందరూ బాగా పెట్టుకుంటున్నారండి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అందరూ షేర్ చేసుకుంటూ ఉన్నారు నాకు నాతో, మేము పెట్టేసాం భారతి అని చెప్పి. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అంటే నేను పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు మామిడికాయ పచ్చళ్ళలో, చేయగా చేయగా అలా కొంచెం ఆ ఎక్స్పీరియన్స్ వస్తూ ఉందన్నమాట. సో నాలుగు కప్పులకి ఒక కప్పు కారము, ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ అంటే ముప్పావు కప్పు ఆవపిండి, అలాగే ముప్పావు కప్పు సాల్ట్. అదే సాల్ట్ అంటే మనం మిక్సీ చేసి పెట్టుకున్న కల్లుప్పు అనమాట. అలాగే వెల్లుల్లిపాయలు ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇది మొత్తం ఏడు కేజీల మామిడికాయ ముక్కలండి. ఏడు కేజీ ఏడు కేజీల మామిడికాయ ముక్కలు ఏడు గిన్నెలు వచ్చాయి కరెక్ట్గాన. కేజీకి ఒక గిన్నె చొప్పున వచ్చాయన్నమాట మామిడికాయ ముక్కలు అయితే మాత్రం. సో కరెక్ట్గా సరిపోయింది. నేను తెచ్చుకున్న కారము, ఆవు పిండి ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. సో సాల్ట్ అదే కల్లుప్పు మాత్రం కొంచెం మిగిలింది. సో ఇప్పుడు అందులో కారము, ఆవపిండి, ఉప్పు, అలాగే మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ఒక పావు కేజీ వెల్లుల్లిపాయని కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. సో అదైతే వేసేసాను. అయితే మెంతులు వేయడం మర్చిపోయానండి. ఒక వంద గ్రాములు నేను మెంతి పిండి ఎప్పుడు వేయను, నాకు భయం అండి చేదొచ్చేస్తుందేమో అని. అందుకే నేను మెంతుల్నే డైరెక్ట్ మెంతుల్నే అలా వేసేసాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను, వంద గ్రాములు కాదు. రెండు ప్యాకెట్స్ తెచ్చాను కానీ మొత్తం కంప్లీట్గా వేయలేదు. ఒక నూట యాభై గ్రాముల వరకు మెంతులు ఇంకా డైరెక్ట్గా పచ్చళ్ళలో కలిపేసాను అనమాట.
అయితే నా దగ్గర ఇప్పుడు ఎక్కువ పెద్ద బౌల్ లేదు కదా, సో ఈ టిప్ కూడా నాకు మన వాళ్ళే చెప్పారు, కామెంట్స్లో లాస్ట్ ఇయర్ చెప్పారనమాట. ఏం చెప్పారంటే మొత్తం అంతా పచ్చడిని చేత్తో కలపాలి అంటే చాలా టైం పడుతుంది, చెయ్యి అంతా అంటుకుపోయి చెయ్యి చాలా మంట వస్తుంది భారతి. అలా కాకుండా ఫస్ట్ ఉప్పు కారాలు అవన్నీ కూడా ఒక బేషన్లో కలిపేసుకో, ఆ తర్వాత ఆయిల్ అంతా కూడా ఒక గిన్నెలో పెట్టేసుకొని మామిడికాయ ముక్కలు ఆయిల్లో ముంచి ఇలా ఉప్పు కారాల్లో అద్ది డబ్బాలో వేసేసేయి. అప్పుడు ఏంటంటే ముక్కలన్నిటికీ కూడా ఈవెన్గా ఉప్పు కారాలు అన్నీ పట్టుకుంటాయి. ఆయిల్లో నువ్వు ముంచుతావు కాబట్టి ముక్కలన్నీ కూడా నీకు మెత్తబడకుండా ఉంటాయి అని చెప్పి చెప్పారు. కాకపోతే నేను ఇక్కడ పల్లి ఆయిల్ తీసుకున్నాను, పప్పు నూనె కాదు, నువ్వు పప్పు నూనె కాదు, పల్లి ఆయిలే. నాకెందుకో నువ్వు పప్పు ఆయిల్ కొన్ని రోజులు అయిన తర్వాత ఆ నువ్వులు వాసన వస్తుందేమో అనిపించింది. సో అందుకే నేను ఎప్పుడు కూడా పల్లి ఆయిల్తోనే పెట్టుకుంటూ ఉంటాను. నాకెందుకో పల్లి ఆయిల్ ఫ్లేవర్ చాలా ఇష్టం అండి. కానీ కొంతమంది పల్లి ఆయిల్లో పెడితే ముక్క మెత్తబడిపోద్ది అని చెప్పి చెప్పారు. సో మనం ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. అయితే ఇదిగోండి ఇంకా లాస్ట్లో మాత్రం ఇలా కలిపేసాను అనమాట. అంటే ఆ గిన్నెలో కొంచెం అన్నం వేసుకొని తింటే బాగుంటుంది కదా అని చెప్పి లాస్ట్లో మాత్రం ఇంకా మిగిలిన ఆయిల్ ఆయిల్ మాత్రం టూ కేజెస్ తీసుకున్నానండి. అంటే నాలుగు గిన్నెలకి ఒక గిన్నె ఆయిల్ కూడా, నాలుగు నాలుగు గిన్నెలు మామిడికాయలకి ఒక గిన్నె ఆయిల్, ఒక గిన్నె కారము, ఒక గిన్నె కన్నా కొంచెం తక్కువ అంటే ముప్పావు కప్పు సాల్టు, ముప్పావు కప్పు ఆవు పిండి, ఒక యా ఒక వంద గ్రాముల వరకు వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే చాలు. ఇక నేను ఏడు కప్పులు తీసుకున్నాను కదా, ఏడు కేజీలు, అందుకే పావు కేజీ వరకు తీసుకున్నాను అనమాట వెల్లుల్లి పేస్ట్. ఇంకా అదంతా కలిపేసిన తర్వాత ఇంకా వచ్చారనమాట బయటికి వీళ్ళైతే. ఆల్రెడీ పప్పు అయితే ఉడకబెట్టి పెట్టాను, ముద్దపప్పు. అబ్బా నాకు మళ్ళీ నోట్లో నీళ్ళు వస్తున్నాయండి చూస్తుంటే. ఎందుకో మామిడికాయ పచ్చడి అంటే ఒక ఎమోషన్ అనమాట మా ఇంట్లో పిల్లలకి, మెయిన్ పిల్లలకి ఎంత ఇష్టమో. అయితే కొంచెం ముద్దపప్పు కలిపేసి వేడి వేడి అన్నం ఇలా కలిపేసి ఇంకా పెడతా ఉన్నా అనమాట. లక్కీగాడు మాత్రం లోపల ఉన్నాడు. అమ్మ లోపలికి రా అమ్మా అని చెప్పి, అంటే బయట హాల్లో ఉక్కబెడుతుంది కదా, సో ఇంకా మా గోపి కానీ ఇంకా వీళ్ళెవరు రా రావట్లేదు, రండ్రా అని పిలుస్తుంటే కూడా రావట్లేదు అనమాట. ఇంక నన్నే రూమ్లోకి రమ్మంటున్నారు, అక్కడే వచ్చి పెట్టమ్మా మేము రాము హాల్లోకి, వేడిగా ఉంది అంటా ఉన్నారు. సరే అని చెప్పి ఇంక మీకు కూడా చూపించాలి కదా పచ్చడి ఎలా వచ్చింది అని ఇంక ఇలా కలుపుతూ ఉన్నాం అనమాట. నిజంగా పచ్చడి చాలా బాగా వచ్చింది. ఇంకా ఉప్పు కారాలు అన్నీ ఇప్పుడైతే సరిపోయాయి. మూడో రోజుకి తెలుస్తుంది కదా మొత్తం అంతా బాగా ఉప్పు కారాలు మొత్తం అంతా సెట్ అవుతాయి, అప్పుడు కూడా చూపిస్తాను. సో ఇంకా నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.